ఎన్ని కష్టాలున్నా పేదలకు ఒకటో తేదీనే సచివాలయ సిబ్బందితో గంటల వ్యవధిలోనే పూర్తి చేశామని macilipatnamలో పెన్షన్ పంపిణీలో పాల్గొన్న మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. పేదల పెన్నిది, ఆత్మ బంధువు నారా చంద్రబాబు నాయుడు మాత్రమేనని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. macilipatnamలోని చిన్నాపురం నలభై తొమ్మిదో డివిజన్ పరిధిలోని నారాయణపురంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిన్నాపురంలో వంద శాతం అంగవైకల్యంతో బాధపడుతున్న బోదాల సునీతకు పదిహేను వెయ్యి రూపాయలు, మరో కుటుంబ సభ్యుడికి ఆరు వెయ్యి రూపాయలు కలిపి ఇరవై ఒకటి వెయ్యి రూపాయలు అందించారు. రోడ్డు ప్రమాదంలో గాయపడి పూర్తి వైకల్యంతో మంచానికే పరిమితమైన లబ్ధిదారుడిని అక్కున చేర్చుకుని పదిహేను వెయ్యి రూపాయలు పెన్షన్ అందించారు. కష్టపడి చదువుకున్నప్పటికీ రోడ్డు ప్రమాదం మంచాన పడేసిందని ఆవేదన వ్యక్తం చేయగా ఓదార్చి ధైర్యం చెప్పారు. చేనేత కార్మికుల ఇళ్లకు వెళ్లి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. చేనేత కార్మికులకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ప్రారంభించిందే తెలుగుదేశం అని వివరించి వారికి మూడు వెయ్యి రూపాయలు పెన్షన్ అందించారు. సొసైటీలు మూతబడడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలుపగా సమస్యల పరిష్కరించేలా అధికారులతో మాట్లాడుతానని హామీ ఇచ్చారు. ప్రజల గురించి, వారి జీవితాల్లో వెలుగులు నింపడం గురించి ఆలోచించే వాడే అసలైన నాయకుడవుతాడన్నారు. రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా పెన్షన్ల విషయంలో మరో ఆలోచనకు తావివ్వకుండా ముందుకు వెళ్తున్నామన్నారు. టీడీపీతోనే పెన్షన్ ప్రారంభం, తెలుగుదేశం ప్రభుత్వంతోనే పెన్షన్లు ప్రారంభమయ్యాయని మంత్రి తెలిపారు. తొలుత అన్న ఎన్టీఆర్ ముప్పై రూపాయలుతో పెన్షన్ ప్రారంభించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక డెబ్బై ఐదు రూపాయలు చేశారు. ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ పదేళ్లలో రెండు వందల రూపాయలు చేస్తే చంద్రబాబు ఐదేళ్లలో ఏకంగా రెండు వేల రూపాయలకు పెంచారు. మూడు వేల రూపాయలు ఇస్తానని అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి విడతల వారీ పెంపు అంటూ దగా చేసి పెన్షన్ దారులకు పంగనామం పెట్టాడని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారని, గత నెలలో బకాయి సొమ్ముతో కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చారన్నారు. పేదల కష్టాలు, వారి ఇబ్బందులు తెలిసిన వారు కాబట్టే వారికి మేలు చేయడం గురించి ఆలోచిస్తున్నారని తెలిపారు. జగన్ రెడ్డి భజన చేసుకోవడం తప్ప రాష్ట్ర అభివృద్ధికి గాని, పేదల జీవితాల్లో మార్పుల కోసం గాని కనీసం ఆలోచన చేసిన పాపాన కూడా పోలేదన్నారు. మరోవైపు ఎన్నికల సమయంలో పెన్షన్ల పేరుతో రాజకీయం చేసి దాదాపు ముప్పై మంది ప్రాణాలు తీశారు. సచివాలయ ఉద్యోగులతో పెన్షన్ల పంపిణీ సాధ్యం కాదని రాద్ధాంతం చేశారు. కానీ ఇప్పుడు అదే సచివాలయ సిబ్బందితో తొలి రోజునే తొంభై శాతం పెన్షన్ల పంపిణీ పూర్తి చేశాం. ఇది పాలకుడికి నేరస్తుడికి ఉన్న తేడా అన్నారు. ప్రజల కోసం ఆలోచించేవారికి, రాజకీయాలు చేయాలనుకునే వారికి తేడా ప్రజలు గమనించాలని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కార్యక్రమంలో కృష్ణా జిల్లా అధ్యక్షులు, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, సర్పంచ్ కాగిత గోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీ గారు మీరు ఇచ్చేయండి.
కొంచెం ఉండే
అమ్మా
ఊళ్ళో నాయకులు అందరూ రండి అయ్యా ముందుకి.
ఏమొస్తుంది
ఎక్కడ ఉంటారు మీరు?
అమ్మా?
రండి.
గోదావరి ఎన్నికలు ఇక్కడ ఉన్నాం.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉందా డిజబిలిటీ?
ఉందండి.
ఈవిడికి పాపం రేపు రిక్షా ఇస్తా అని చెప్పాను సార్, అది చాలా ఎక్కువ ఉందని ఇవ్వలేకపోయాం.
ఉందండి.
ఈసారి ఒక రిక్షా ఒకటి ఏర్పాటు చేద్దాం.
పట్టుకో. పదిహేను ఎవరు ఇచ్చేది?
తెచ్చుకెళ్తా పాపం, పాటలు పాడుతుంది
గతంలో రామకృష్ణ గారు సాయం చేశారండి,
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు.
అప్పుడు రిక్షా ఇమ్మని అడిగారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంతకుముందు ఎంత వచ్చింది నీకు?
అంతకితము మామూలుగా మూడు వేలు నాలుగు వేలు,
మూడు వేలు వచ్చింది. ఇప్పుడు ఎంత వస్తుంది?
పదిహేను వేలు.
ఆనందంగా ఉందా? ఆనందంగా ఉందా?
చాలా ఆనందం.
బాగా గట్టిగా ఆనందంగా ఉందని మంత్రి గారు అడుగుతున్నారు కదా సార్ గారు. అది
అయింది ఆరు వేలా?
ఒకే ఇంట్లో సార్, ఎంపీ గారు ఇవ్వండి సార్.
వాళ్ళ నాన్నగా
ఎన్ని ఇబ్బందులు ఉన్నా కష్టాలున్నా చంద్రబాబు గారు పెంచేస్తున్నారు, అవునా?
మన బాగా చెప్పింది సార్.
నేను నేను ఎప్పుడు వాళ్ళ నాన్నగారు
ఎప్పుడు తెలుగుదేశం పార్టీ.
పుట్టిన
ఒక్క నిమిషం ఆగండి, మాట్లాడమాకండి.
వాళ్ళకే ఇస్తారు, కూలి ఇస్తారా?
సొసైటీ మూత పడిపోయింది సార్, ఇక్కడ వీళ్ళకి పని లేదు.
చేనేత పెన్షన్ చేనేత పెన్షన్
సొసైటీ ఎదురుపోయింది, సొసైటీ పని లేదు అసలు.
ఫస్ట్ టైం యాభై ఏళ్ళకి చేనేతకి ఇచ్చింది చంద్రబాబు గారు, గుర్తుందా?
మీరేగండి ఇప్పుడు బిల్డింగ్ కట్టించింది మీరేగా.
అప్పుడు సొసైటీ సొసైటీ నడవట్లేదు ఇప్పుడు.
కట్టించిన సొసైటీ బిల్డింగ్ అక్కడ ఎక్కడుంది సొసైటీ మూతేసేస్తే
క్లోజ్ చేసి గురుగారు దాంట్లో కరెంట్ కట్టలేదు.
కరెంట్ లేదు అసలు.
అండి
మీరు ఉండి చేయమంటే అయ్యింది అయ్యాల.
అరవై లక్షలు అండి, అరవై ఐదు. అరవై ఐదు లక్షలు కామన్ వర్క్ మొత్తాన్ని కళ్యాణ మండపంగా సెట్ చేశారు.
మీరు ఇచ్చినప్పుడు కట్టి దాంట్లో నాయకులు చేరి దాన్ని కవర్ చేసి పాడు పెట్టేశారు.
కామన్ ఫిష్ సెంటర్ వైఎస్ఆర్
పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది రెండో నెల పెన్షన్ కార్యక్రమాన్ని డిస్ట్రిబ్యూషన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపు ఇప్పటికీ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఇవాళ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోయింది.
అనే పైకి పెట్టు, పైకి పెట్టు, కనబడతలా బాబు, కనబడతలా.
ఇది చాలా శుభపరిణామం.
రెండు చేతులతో పట్టుకోండి.
ఎందుకంటే ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు పెన్షన్ విధానానికి శ్రీకారం చుట్టింది ఎన్టీ రామారావు గారు.
రెండు చేతులతో పట్టుకో.
ఆనాడు ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ అయ్యి డెబ్బై ఐదు రూపాయల నుంచి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పైన కేవలం రెండు వందల రూపాయలకే పరిమితం చేస్తే, తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు చేయటం, మళ్ళీ వెంటనే దాన్ని రెండు వేల రూపాయలు చేయటం, రెండు వేల పంతొమ్మిది వరకు కూడా రెండు వేల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి అర్హులందరికీ ఇవ్వడం కూడా జరిగింది. అట్లాగే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తానని చెప్పి మాయమాటలు చెప్పి సంవత్సరం పాటు మరి అప్పుడు రెండు వందలు రెండు వందలు చొప్పున పెంచుతూ చివరికి మరి సరిగ్గా కూడా సక్రమంగా ఇవ్వలేదు. గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఆనాడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏప్రిల్ మాసం నుంచి అధికారంలోకి వచ్చింది జూన్లో వస్తే ఏప్రిల్ మాసం నుంచే మూడు నెలలు కూడా కలిపి జూన్ జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు అందించడం జరిగింది.
కొంచెం పైకి పెట్టు అనే, పైకి పెట్టు.
నాలుగు వేల రూపాయలు పెంచిన పెన్షన్తో పాటు మూడు వేల రూపాయలు ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు చొప్పున గత నెలలో ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా నాలుగు వేల రూపాయలు మరి ఇంత పెద్ద ఎత్తున ఇవ్వడం, అలాగే వంద శాతం వికలాంగులైనటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం నిజంగా చాలా తృప్తిగా ఉంది. నేను ఇప్పుడే చిన్నాపురంలో ఇచ్చి వచ్చాను. ఇంజనీరింగ్ చదువుకున్నాడు పాపం బిడ్డ. ఇంజనీరింగ్ చదువుకుని జాబ్కి వెళ్తున్న సమయంలో యాక్సిడెంట్ అయ్యి పూర్తిగా అతను అవయవాలన్నీ కూడా దాదాపు నాలుగు నెలలు కోమాలో ఉన్నాడు. కాళ్ళు చేతులు పడిపోయినాయి, మాట కూడా సరిగ్గా రావట్లా, కేవలం పాకుతో తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి అతనికి పదిహేను వేల రూపాయలు ఇస్తే
నిజంగా అతను చంద్రబాబు నాయుడు గారిని దేవుళ్ళ కొలుస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఈరోజు ఇప్పుడు యానాదుల కాలనీలో ఇచ్చాం. ఇక్కడ పూర్తిగా యానాదులు, నిరక్షరాస్యులు, ఏమీ తెలియదు వాళ్ళకి. ఇవాళ చాలా ఆనందంగా వాళ్ళందరూ కూడా నాలుగు వేల
అలాగే చేనేత కార్మికుడు కూడా ఇవాళ ఇచ్చాం. మరి ఆయన కూడా చేనేత పనులు చేసుకుంటూ మరి చాలీ చాలని జీతాలతో ఉంటే వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం, అలాగే మత్స్యకారులకు యాభై సంవత్సరాలకి ఇవ్వడం, ఖాళీ ట్యాపర్స్కి యాభై సంవత్సరాలకు ఇవ్వడం, అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఉన్న వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేయటం, మరి ఫైలేరియా ఉంటే వాళ్ళకి పదివేల రూపాయలు బోధకాలు ఉంటే, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో యాభై ఐదు లక్షల మందికి ఈరోజు పెన్షన్ అందించడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే పెరిగిన దానివల్ల దాదాపు ప్రభుత్వం మీద భారం పడిన ముప్పై మూడు వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్లు ప్రతి సంవత్సరం.
చెప్పాము. చూసాం కదా, గత ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు చేసుకున్నారు. పంచాయతీరాజ్ కాలనీలో ఉన్నటువంటి పార్క్కి ఆనాడు కొనకళ్ళ గణపతి గారి పేరు మీద పార్క్లో ఆయన పేరు నామకరణం చేయాలని, ఎందుకంటే ఆయన ఒక సంఘ సంస్కర్తగా అనేక మందికి సేవా కార్యక్రమాలు చేశారు. మున్సిపాలిటీలో తీర్మానం చేశారని బోర్డు ఉన్నా కూడా లెక్క చేయకుండా బోర్డు పీకేసి శ్రీలక్ష్మి గారి మీద ఉన్నటువంటి ప్రేమతో,
ఎందుకంటే అక్కడి నుంచి ఏదో నిధులు తీసుకొస్తా తీసుకొస్తారేమో అనుకుని అనుకున్నాం. ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పేరు నాని గారు, ఆవిడకి ఆవిడ ఏదో ఖర్చు పెడతారని చెప్పి చెప్పారు, కానీ ఖర్చు పెట్టింది ఏం లేదు. మున్సిపాలిటీకి, బందర్ మున్సిపాలిటీకి వచ్చింది ఒక్క రూపాయి లేదు. పైగా ఎదురు ఒక కోటి తొంభై లక్షల రూపాయలతో పార్కు డెవలప్మెంట్ పేరుతో దోపిడీ.
మేము ఆ రోజు కూడా చెప్పాం, ఈ పంచాయతీరాజ్ కాలనీలో పార్క్కి మున్సిపాలిటీలో గ్రీన్ డెవలప్మెంట్ కోసం ఉన్నాయి, దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చు. ఇవాళ వాళ్ళ తండ్రి గారు మీకు ప్రేమ ఉంటే స్థలం కొనుక్కోండి, ఆ స్థలంలో మీ తండ్రి గారు బొమ్మలు పెట్టుకుంటారు, ఇంకెవరు పెట్టుకుంటారు పెట్టుకోవచ్చు. కానీ ఎటువంటి ఆయన ఉద్యోగం చేసుకుని ఆయన పని ఆయన చేసుకున్నారు. మీకు నిజంగా ప్రేమ అంటే ఆ కార్యక్రమాలు చేయాలి, లేకపోతే ఆయన పేరు మీద మీరు ఏదైనా ట్రస్ట్ పెట్టి ఏదైనా సపోర్ట్ చేయాలి. అలాంటివి చేయకుండా ప్రభుత్వ నిధులతో ఖర్చు పెట్టి ఆయన విగ్రహం పెట్టి అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఇవాళ ప్రజలు చూసుకునే చూసి ఊరుకునే సమస్య ఉండదు. దీని మీద తప్ప ఖచ్చితంగా విచారణ చేయించాల్సినటువంటి అవసరం ఉంది. పార్కులో జరిగినటువంటి దాదాపు రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు కనబడుతూ ఉంది. వీటన్నిటి మీద సమగ్ర విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతవరకు ఖర్చు పెట్టారో ఏంటనేది కూడా డీటెయిల్స్ మొత్తం బయటకు తీస్తాం. ఇక్కడే కాదు, మొత్తం అన్ని పార్కుల్లో కూడా. మరి ఆనాడు మేము పూర్తి చేసినటువంటి పార్క్కి ఓపెన్ చేయడానికి కూడా మరి పేరు నాని గారికి మనసురాల. చివరికి ఆ గేటు పడి ఒక కుర్రవాడు చనిపోయాడు. కనీసం ఆ కుర్రవాడికి ఒక పైసా కూడా ఇవ్వలే. ఇవాళ మేము సీఎం రిలీఫ్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి ఆ బిడ్డకు కూడా ఆ తల్లిదండ్రులకి కొంత సహాయం చేయాలని చెప్పి కూడా ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం. ఖచ్చితంగా అది చేస్తాం. ఇవాళ ఇవన్నీ కూడా బందర్లో ఉన్నటువంటి అనేక దుర్మార్గాలు గత ప్రభుత్వంలో చేశారు, అవన్నీ కూడా బయటికి తీస్తాం, తప్పకుండా చేస్తాం. ఇది గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి కూడా ఈ పార్క్ మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి కోరుతాం. శ్రీలక్ష్మి గారి
సరే సరే, ఓకే.
డెవలప్మెంట్ పేరుతో మరి పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం అయిందని, అట్లాగే ఆనాడు ఉన్నటువంటి పార్కు పేరు కూడా స్వర్గీయ ఆన నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఉన్నటువంటి పార్కుని పేరు మార్పిచ్చి బలవంతంగా ఆయన ఆవిడ తండ్రి గారి పేరు పెట్టాలని నిబంధనలకు విరుద్ధంగా ఆయన ఇక్కడ చేసినటువంటి సేవ ఎప్పుడూ లేదు. ఆయన ఇక్కడ సర్వీస్ చేయలే, రైల్వే డిపార్ట్మెంట్లో చేసేవాడు, బయట ప్రాంతాల్లో పనిచేశారు తప్ప ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేయలే. కానీ ఆయన పేరు పెట్టడం కోసం అక్కడ విగ్రహం పెట్టి పెట్టించి ప్రభుత్వ నిధులతో, వాళ్ళు ఒక్క పైసా కూడా దానికి ఇవ్వకుండా ప్రభుత్వ నిధులతో కట్టినటువంటి పార్క్కి పేరు పెట్టుకుని బొమ్మ పెట్టుకుని ఇష్టారాజ్యంగా వాళ్ళ అధికారం ఉందని చెప్పి చేసినటువంటి సందర్భం చూస్తామంటే నిజంగా సిగ్గు అనిపిస్తూ ఉంది. మరి ఆనాడు మేము కూడా చెప్పాం, మీరు కావాలంటే వేరే పార్క్ పెట్టుకోండి, ఆ పార్క్కి నిధులు ఇచ్చుకోండి, మీ పర్సనల్ నిధులు ఇచ్చి ఇస్తే ఆయన పేరు మీద ఇస్తే కట్టుకోండి, అంతేగాని ఇట్లా ప్రభుత్వ నిధులతో కట్టుకోవడం కరెక్ట్ కాదని చెప్పినా కూడా లెక్క చేయకుండా ఇష్టారాజ్యంగా చేశారు. ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పేరు నాని గారు ఇలా అనేక కార్యక్రమాలు కూడా చేయటం కూడా జరిగింది. దాదాపు రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలతో ఇవాళ పార్కు డెవలప్మెంట్ పేరుతో నిధుల దుర్వినియోగం అనేది యథార్థం. దీని మీద సమగ్ర విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే కాదు, ఇంకా చాలా పార్కుల్లో కానీ చాలా దగ్గర కూడా ఇట్లాగే అవినీతి కార్యక్రమాలు జరిగినాయి. గతంలో మేము నిర్మాణం చేసినటువంటి పార్కులకు కూడా మరి ఓపెనింగ్ చేయకుండా కంప్లీట్ అయిపోయింది. కలెక్టర్ ఆఫీస్ బంగ్లా పక్కనే ఉన్నటువంటి పార్క్, కలెక్టర్ ఆఫీస్ పక్కన బంగ్లాకి మధ్యలో ఉన్నటువంటి పార్క్ పబ్లిక్ ఉపయోగపడకుండా ఓపెనింగ్ చేయకుండా దానికి మెయింటెనెన్స్ చేయని కారణంగా పార్కుకి సంబంధించినటువంటి గేటు తుప్పు పట్టేసి అక్కడ ఇరిగిపోయి ఒక ఒక ఆడుకున్నటువంటి పిల్లవాడి మీద పడితే అతను కూడా చనిపోవడం జరిగింది. ఆరు సంవత్సరాల పిల్లవాడు. ఇన్ని పాపాలు చేసి, ఇన్ని దుర్మార్గాలు చేసి ఇవాళ ఖచ్చితంగా ఇవన్నీ కూడా తప్పకుండా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది. దీని మీద నేను ఖచ్చితంగా మున్సిపల్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. సమగ్ర విచారణ జరిపించి దీని వెనక ఉన్నటువంటి ఎవరినైనా వదిలే సమస్య లేదు.
ఇంకోటి.